సాల్ట్ని ఇంగ్లీష్లో సాల్ట్ అంటారు, తమిళ్లో ఉప్పు అనే అంటారు.
తమిళ ఉప్పు
చి చి చి
ఉరుప్పు.
చి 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 అని వేయాలి.
గైస్ చూడండి గైస్ ఎట్లా ఆడిస్తుందో, షెఫ్ ఆడిచ్చినట్టు ఆడిస్తుంది.
వద్దే నాన్న.
మళ్ళీ ఆడి అమ్మ షెఫ్ గైస్ ఇప్పుడు ఏం చేస్తుంది అనుకుంటారు? ఏదో అప్పుడప్పుడు చేస్తుంది గైస్.
అమ్మా నేను నీకు బా నేను పొటాటో ఫ్రై చేస్తాను, చికెన్ కర్రీ చేస్తాను, చికెన్ మలై మలై చికెన్ చేస్తాను, ఉప్మా నీకు ఏదో చేసి పెట్టారు. ఏంటది ఉప్మానా?
ఉప్మానే.
చేసిన వంటకాలు గుర్తుండవు గైస్.
నాకు ఉప్మా ఉప్మాకి దానికి తేడా తెలియదు నాకు. ఉప్మా చేశాను, ఇప్పుడు మంచూరియా చేస్తున్నా, ఆమ్లెట్ వేస్తున్నా, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను, టొమాటో ఫ్రైడ్ రైస్ చేశాను.
ఆమ్లెట్ ఎవడన్నా చేస్తాడు,
Okay done. Tomato fried rice చేశాను, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను, ఇంకా ఇంకేదో చేశాను.
Egg fried rice కూడా చేస్తాడు. ఇంక
ఫ్లేమ్ మాత్రం తగ్గించుకో.
మాడిపోయేంత వరకు ఉంచింది గైస్. ఎవరన్నా చెప్తేనే పని.
త్రీ మినిట్స్ లోపలే నాన్న, త్రీ మినిట్స్ అవగానే ఆపేయాల. వన్ మినిట్ అయిందా? ఫాస్ట్లో ఉంది కదా.
ఓకే గైస్, ఇప్పుడు మనం
మళ్ళీ చెప్పు.
ఉండవే, మళ్ళీ చెప్తాను.
ఇప్పుడు మనం టొమాటో కెచప్ వేసుకుందాం.
కొంచెం వేస్తుంది గైస్. ఇది చూపి అమ్మ ఎంత వేయాలో,
ఓం బా ఏ ఎంత వేయాలో కాదు, నాకు కూడా తెలియదు ఎంత వేస్తున్నా.
ఎంత వేయాలో కూడా తెలియకుండా వేస్తున్నారా? రెండు రెండు కప్పులు మాత్రం వేసుకుంది.
అది స్పైసీ కెచప్ నాన్న.
స్పైసీ స్పైసీ వేసినా. అవును, మంచూరియా స్పైసీ లాగా లేకపోతే ఎట్లా?
స్పైసీ కెచప్ వేసింది.
పాపా
మళ్ళీ నే నువ్వు తినకపోతే ఎట్లా?
నేను తింటా,
అది మెయిన్ మ్యాటర్.
మళ్ళీ కారం అయితే అనొకరి. వావ్ నైస్,
నాకు మండింది,
పండిందే చెప్పు మరి.
కాలింది. ఓకే ఏదో ఒకటి అయ్యింది.
ఇప్పుడు సోయా సాస్ వేస్తుంది.
ఇది ఎక్కువ వేస్తాను నేను
కొంచెం ఏ బాగుండదు, చెల్లి కొంచెం చాలు చాలు, ఎక్కువ వద్దు.
చాలు. చూడండి గైస్, చేదు కాదు ఎట్ట తింటుందో కూడా తెలియదు గైస్.
చేత్తో.
డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు చేతితో తింటుంది.
నోటితో తింటారు నాన్న.
ఇదిగో అంతే.
ఎందుకు ఇది ఇట్లా వచ్చింది? నాకు వద్దు ఇట్లా, అయ్యా నాకు వద్దు,
ఎలా వచ్చింది?
టమాటా కెచప్ సోయా సాస్ వేస్తే అట్టే వస్తుంది.
అవును.
చూడండి గైస్, వద్దంటుంది, చేసిన వంటకాన్నే వద్దంటుంది.
నాకు
ఉప్పే, ఉప్పు ఉప్పు.
సాల్ట్ ఇట్టేయండి.
ఉప్పు ఉప్పు ఇదే కదా ఉప్పు.
ఆ తమిళ్ తమిళ్ బోల్ ఎట్ట వేద్దాం అనుకుంది కానీ మర్చి
ఆపిల్ ఎక్స్ప్రెషన్ చూపినారే
గైస్ ఎక్స్ప్రెషన్ చూడండి గైస్, ఉప్పు ఎక్కువ వేసేసింది.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, అయిపోయింది అయిపోయింది.
నీళ్ళు పడ్డాయా?
Two minutes fifty seconds.